హాయ్ హలో అందరికీ. సో ఈరోజు అయితే కోడిగుడ్డు రొయ్యల కూర అనమాట. అండ్ ఇదైతే చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే ఏమీ డోకా పడనక్కర్లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ సో ఫస్ట్ అయితే ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ అయితే ఎగ్స్ అనేవి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత పీల్ అవుట్ చేసేసుకోండి. అండ్ కడాయిలో ఆయిల్, పసుపు వేసుకొని ఎగ్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. కొంతమంది అయితే బాగా ఫ్రై అయ్యేలాగే ఉంచుతారు, కొంతమంది నార్మల్గా అయినా తినేస్తారు, కొంతమంది అసలు ఫ్రైయే చేసుకోరనమాట. సో ఫ్రై చేస్తేనే ఇష్టం పడతారు మ్యాక్సిమం. సో ఫ్రై అయితే చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు యాడ్ చేసి బాగా గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చే వరకు కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి మగ్గించేయండి. సో కాసేపటికి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలన్నీ మాడిపోయి ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు రొయ్యలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము చిన్న రొయ్యలు తీసుకున్నాం, సీజన్ లేదు కదండి, సో రొయ్యలు పెద్దవైతే దొరకడం లేదు, కష్టమైపోతున్నాయి. అండ్ ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ రొయ్యలు వేసిన తర్వాత ఎందుకు వేయాలంటే అది పచ్చివాసన పోతుందండి రొయ్యలు అనేవి. నెక్స్ట్ ఆనియన్స్, రొయ్యలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత సో టొమాటోస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. టొమాటోస్ యాడ్ చేసినప్పుడు పైన కాస్త సాల్ట్ చల్లితే ఫాస్ట్గా ముగ్గిపోతాయండి. సో ట్రై చేయండి చిట్కా అనేది. అండ్ నెక్స్ట్ బాగా ఫ్రై చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేయడమే. మూత పెట్టిన తర్వాత టొమాటోస్ అనేవి బాగా మగ్గిపోతాయి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ తర్వాత కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. అండ్ ఎక్కడి వరకు పులుసు ఎంత కావాలో మనకి అంతవరకు వాటర్ అనేది పోసుకోండి, ఇంత అంత అని ఏం లేదు. సో వాటర్ అనేది పోసుకున్న తర్వాత ఎగ్స్ అనేవి అందులో డిప్ చేసేయండి. అండ్ డిప్ చేసేసిన తర్వాత ఈ పులుసు అనేది మరిగేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అండ్ కాసేపటి తర్వాత బాయిల్ అవుతుంది. సో ఈలోపు చింతపండు అనేది నానబెట్టుకోవాలి. అండ్ మీకు పులుపుకు సరిపడేంత చింతపండు అయితే మీరు నానబెట్టుకోండి, తక్కువ అయితేనే బెస్ట్ అండి. తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకొని కాస్త మరిగిన తర్వాత ధనియాల పొడి యాడ్ చేసుకొని కాస్త మగ్గాక ఆపేసుకోండి. సో పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. అండ్ ప్లీజ్ ట్రై చేయండి. సో మీకు వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.